అంతరిక్షమే కావచ్చు. ప్రతీది కూడా మనకి పాఠం నేర్పిస్తుంది అని మనం నేర్చుకున్నాం. చిన్న చీమ నుంచి అతిపెద్ద నక్షత్రం వరకు, ఆకాశం వరకు కూడా మనిషికి ఎన్నో పాఠాలే నేర్పిస్తున్నాయి. అందులో ఈరోజు మనం నేర్చుకున్న పాఠం ఏంటంటే నీటి పాఠం. నీరు నేర్పుతున్న నీతి పాఠం. అర్థమవుతుంది అనుకుంటున్నా. నీరు మనిషికి ఏం నేర్పిస్తుంది? మనకి నీరు కూడా పాఠాలు నేర్పిస్తుందా అనుకునేరు. నేర్పిస్తుందండి. ఎలాంటి పాఠాలు ఎలాంటి పాఠాలు నేర్పిస్తుందో క్లుప్తంగా నాకు ఇవ్వబడినటువంటి సమయంలో నేను టూకీగా చెప్తాను. అందరూ కూడా జాగ్రత్తగా వినండి. నీరు అనగానే మనకి ముందుగా గుర్తొచ్చేది ఏంటి? సముద్రాలు, నదులు, సెలయేర్లు, ఆ తర్వాత చెరువులు, చిన్ని చిన్ని బావులు, మనం క్యాట్ఫిష్ మేపుకోవడానికి ఉన్నటువంటి చిన్న చిన్న గుంటలు. ఇవి మనకి గుర్తొస్తాయి నీరు అనగానే. ఇంకొంతమంది నీరు అనగానే హెచ్ టూ ఓ ఫార్ములా చెబుతారు. నీరు అనగానే అందులో ఆక్సిజన్ ఉంటుంది, ఆ తర్వాత హైడ్రోజన్ ఉంటుంది అని ఈ ఫార్ములాని తీసుకొచ్చి నీరు కలయిక అండి అని రెండు అణువుల గురించి చెప్తుంటారు. నీరు అనగానే ఈ సమాజానికి అర్థం కావాల్సింది ఏంటి అని అంటే, దేవుడు సృష్టిలో మొట్టమొదటిగా పెట్టుకున్నటువంటి ద్రవ పదార్థం. పక్షులు చేయకముందే, జంతువులు చేయకముందే, భూమిని చేయకముందే, ఆకాశాన్ని దేవుడు చేయకముందే, నక్షత్రాలని, గ్రహాలని, మనిషిని, వీటన్నిటికంటే ముందే దేవుడు పెట్టుకున్నటువంటి ఒక పదార్థం ఒకటి ఉంది. ఒక మెటీరియల్ అని మనం అంటాం. ఆ మెటీరియలే నీరు మరియు మట్టి. ఈ రెండిటి కలయికతో దేవుడు ఈ సృష్టిని అంతటినీ చేశాడు. మీ అందరికీ ఇది మీ అందరికీ తెలుసు. ఆదికాండం మొదటి అధ్యాయంలోనే మనకి ఇవన్నీ కూడా కనిపించాయి. అయితే ఈ నీటిలో జీవం ఉంది అని, ఈ నీటికి జ్ఞాపక శక్తి ఉంది అని, ఈ నీటి వలన మనుషుల మనుగడ సాగుతుంది అని ఈ శాస్త్రం కూడా చాలా వరకు వివరించుకుంటూ వచ్చింది. అయితే ఈ నీటి గురించి రీసెంట్గా శాస్త్రవేత్తలు, రీసెంట్గా అంటే ఇప్పుడిప్పుడని కాదు కానీ కొన్ని సంవత్సరాల క్రితం నుంచే మనిషి చెబుతున్నది ఏంటి అని అంటే, సముద్రంలో ఉన్నటువంటి నీరు మేఘాలలోనికి వెళ్ళి, మేఘాలలోనికి వెళ్ళిన ఆ నీరు వర్షంగా భూమి మీదకు పడి, వర్షంగా భూమి మీదకు పడిన ఆ నీరు నదులలో నిండి, నదులలో నిండిన ఆ నీరు మరలా సముద్రంలోనికే వెళ్ళిపోతుంది. ఎప్పుడైతే గేట్లు ఎత్తుతామో, పైకి లేపుతామో, అప్పుడు మరలా ఈ నీరు ఎక్కడి నుంచి అయితే వచ్చిందో అక్కడికే వెళ్ళిపోతుంది అని దీనిని మనిషి ఒక పాఠంగా ప్రతి విద్యార్థి నేర్చుకోవాలి అని ఆ పాఠానికి పెట్టిన పేరే వాటర్ సైకిల్.
సైకిల్ ఎలాగైతే సైకిల్ అంటే చక్రం మనకు గుర్తొచ్చేది, అలాగే వాటర్ కూడా ఒక చక్రంలా ఎక్కడి నుంచి వచ్చిందో అక్కడికే వెళ్ళిపోతుంది అని ఈ పాఠాన్ని ఈరోజు ప్రతి విద్యార్థి నేర్చుకుంటున్నాడు. ఆ పాఠంలో ఏదొక్క ఏ ఒక్క పొరపాటు రాసినా అతను పాస్ అవ్వడు కదా. పాఠంలో పాయింట్ మిస్ అవుతేనే నువ్వు పాస్ అవ్వు, నెక్స్ట్ క్లాస్కి వెళ్ళలేవు అనేది నీకు తెలిసిన నిజమైతే, ఈ పాఠం నుంచి నువ్వు నేర్చుకోవాల్సిన పాఠం ఏంటో, ఆ పాఠంలో నువ్వు పాస్ అవ్వకపోతే నీ పరిస్థితి ఏంటో, అంతే కదా. అర్థమవుతుందా? రైట్, జాగ్రత్తగా ఆలోచించేద్దాం. దీని గురించి జ్ఞాని అయిన సొలొమోను గారు ఎప్పుడో చెప్పారు. అది ప్రసంగి గ్రంథంలో చూద్దాం. ప్రసంగి గ్రంథం మొదటి అధ్యాయము ఏడవ వచనం. జ్ఞాని అయిన సొలొమోను గారు రచించిన ప్రసంగి గ్రంథము ప్రసంగి గ్రంథము అందరు తీయనివ్వండి.
నదులన్నీ
మొదటి అధ్యాయము ఏడవ వచనం చదువుకుందాం.
నదులన్నీ సముద్రములో పడును, అయితే సముద్రం నిండుటలేదు.
నదులన్నీయు సముద్రములో పడును, అయితే సముద్రము నిండుట లేదు.
నదులు ఎక్కడి నుంచి పారి అక్కడికి అవి ఎప్పుడు మరలిపోవును.
నదులు ఎక్కడి నుండి పారి వచ్చునో అక్కడికే అవి ఆ ఎప్పుడునూ మరలిపోవును. అది మిస్ అయ్యారు. ఎప్పుడు అనేది చదివా? ఎప్పుడునూ మరలిపోవును అంటే ఒకప్పుడు మరలిపోయి ఇంకొకప్పుడు మరలిపోకుండా ఆగిపోయి అలాంటిది ఏదైనా మనం చూస్తున్నామా?
మరలి
ప్రతి సంవత్సరం మన డ్యామ్ ఎండిపోతుంది. ఎండిపోవటం అంటే నీరు తగ్గిపోతున్నాయి. నీళ్లు తగ్గిపోకూడదని ప్రార్థనలు మనవి, ఎందుకంటే చేపలు బాగా పడాలని. మరి ఎందుకు ప్రతి సంవత్సరం నీళ్లు తగ్గిపోతున్నాయి? అక్కడ ఇందాపూర్లో గేట్లు ఎత్తేసాడు, అంతే కదా. ఇందాపూర్లో గేట్లు ఎందుకు ఎత్తేసాడు? ఆ కింద తుంగభద్ర నది వాళ్ళు కూడా గేట్లు ఎత్తేసారు కాబట్టి ఈ ఇతర గేట్లు ఎత్తేయాల్సి వచ్చింది. ఆ తుంగభద్ర వాళ్ళు ఎందుకు గేట్లు ఎత్తేసారు? కింద కృష్ణా బ్యారేజ్ డ్యామ్ వాళ్ళు గేట్లు ఎత్తేసారు కాబట్టి వీళ్ళు కూడా గేట్లు ఎత్తేయాల్సి వచ్చింది. వీళ్ళు ఎందుకు గేట్లు ఎత్తేసారు? మళ్ళీ వర్షాకాలం వస్తుంది, మరలా మనం మునిగిపోకూడదు, వరదల్లో పడిపోకూడదు అంటే ఇప్పుడే గేట్లు ఎత్తేసేయాలని నీళ్ళన్నీ కిందకు వదిలేస్తున్నారు. అవునా కదా? ఇక్కడ నాసిక్లో పడిన నీళ్లు అక్కడ గోదావరిలోకి, మన బంగాళాఖాతం సముద్రంలోనికి వెళ్ళిపోతున్నాయి అంటే ఎక్కడి నుంచి నీళ్లు వచ్చాయో అది ఈ రోజు మనం పాఠం నేర్చుకున్నాం.
మరలా అక్కడ
కానీ జ్ఞాని అయిన సొలొమోను గారు వాటర్ సైకిల్ గురించి ఏ రోజో చెప్పాడు కదండి. చూడండి ఇక్కడ ఆ పాఠం గురించి ఆయనకి తెలియని జ్ఞానమే లేదు అని అంటే ఈ రోజు నేర్చుకున్న ప్రతి పాఠం కూడా వారి నోటుల్లో, భక్తుల మాటల్లో, యేసుక్రీస్తు వారి ప్రబోధనల్లో మనకి కనిపిస్తుంటాయి.
నదులన్నీ
కాబట్టి యేసుక్రీస్తు వారి యొక్క మాటల్లోనూ కూడా మనం వెళ్ళగలిగితే తర్వాత దాన్ని చూద్దాం. ముందు ఇది మీకు అర్థమవుతుంది కదా, వాటర్ సైకిల్ అంటే నీరు ఎక్కడి నుంచి వచ్చాయో అక్కడికే వెళ్ళిపోతున్నాయి, ఎక్కడ ఆగటం లేదు.
మరలా
మరి ఈరోజు మనిషి ఎక్కడి నుంచి వచ్చాడు, మనిషి ఎక్కడికి వెళ్తున్నాడు?
మనం ఎక్కడి నుంచి వచ్చాం, మనం ఎక్కడికి వెళ్తున్నాం? ఇందాక చూసాం కదా పాట, అందరూ వచ్చింది పరలోకం నుంచి. పరలోకం వెళ్ళనంటే పరలోకం ఎవరికి? ఇక చివరికి మిగిలేది నరకమే అని మనం నేర్చుకున్నాం. అంటే ఇప్పుడు మనం ఎక్కడి నుంచి వచ్చాము? నేను అనే అశోక్ని ఉన్నానంటే ఒక పాతిక సంవత్సరాల క్రితంకి వెళ్ళిపోతే నేను ఎవరి గర్భంలో ఉన్నానంటే మా తల్లి గర్భంలో తొమ్మిది నెలలు ఉన్నాను. మా తల్లి గర్భంలో తొమ్మిది నెలల కంటే ముందు ఎక్కడున్నాను? తండ్రి గర్భంలో నుంచి తల్లి గర్భంలోనికి వచ్చాను. తండ్రి గర్భంలో పాతిక సంవత్సరాల క్రితానికి వెళ్ళిపోతే తండ్రి గర్భంలో ఉన్నాను కదా. అదే యాభై ఐదు సంవత్సరాల క్రితానికి వెళ్ళిపోతే మా తాతయ్య గారి గర్భంలో ఉన్నా. ఇలా అందరము కూడా ఎక్కడి నుంచి వచ్చాము అని బైబిల్ చెబుతుంది అని అంటే అపోస్తుల కార్యములు పదిహేడవ అధ్యాయము ఇరవై ఆరవ వచనం చదువుకుందాం. అపోస్తలుల కార్యములు పదిహేడవ అధ్యాయము ఇరవై ఆరవ వచనం, ఇరవై ఐదు ఇరవై ఆరు వచనాలు కలిసి ఉంటాయి అనుకోండి. చూడండి,
ఆయన అందరికీ జీవమును, ఊపిరిని, సమస్తమును
ఆయన అందరికీ జీవమును ఊపిరిని సమస్తమును దయచేవాడు గనుక తనకు ఏదైనా కొదువైనట్టు మనుషుల చేతులతో సేవింపబడువాడు కాడు. తర్వాత మరియు యావత్ భూమి మీద కాపురముండుటకు ఆయన యొక్కని నుండి ప్రతి జాతి మనుషులను సృష్టించి, ఒకని నుండి ఒకని నుండి ప్రతి జాతి మనుషులను సృష్టించి.
మరియు యావత్ భూమి మీద ఆయన యొక్కని నుండి ప్రతి జాతి మనుషులను సృష్టించి సృష్టించి
అంటే ఇప్పుడు ప్రతి జాతి మనుషులు కూడా ఎంతమంది నుంచి వచ్చారు? ఇద్దరు నుంచా?
ఒకని నుండి.
ముగ్గురు నుంచా? నలుగురు నుంచా? కాదు కదా, ఒకని నుండే అని అంటున్నాడు. అంటే ఆ ఒకరి నుంచి వచ్చిన ఎంతమంది కూడా ఒకరి నుంచి వచ్చామనే విషయం తెలుసుకోలేకపోయారు. అవునా కదా? ఒకరి నుంచి వచ్చామనే విషయం తెలుసుకోలేదు కాబట్టే ఇప్పుడు అందరూ ఒక్కొక్కలా ఉంటున్నారు. అందరూ ఒకటిలా ఉండటం లేదు, ఒక్కొక్కరు ఒక్కొక్కలా ఉంటున్నారు. నా మైండ్ సెట్ వేరు, నీ మైండ్ సెట్ వేరు. మన ఇద్దరు ఎందుకు ఒక మైండ్ సెట్లోకి రాలేకపోతున్నాం? నువ్వు వేరు, నేను వేరు. నువ్వు మాల, నేను మాదిగా. నువ్వు కమ్మ, నేను కాపు. నువ్వు వడ్డీ, నేను రెడ్డి. అంతే కదా. ఇలా ఎందుకు విడిపోతున్నారు మనుషులు అని అంటే ఒకరి నుంచి వచ్చాము అని మనిషి తెలుసుకోలేకపోతున్నాడు. కానీ మనం అందరం కూడా వచ్చింది ఎంతమంది నుంచి? ఒకని నుంచే. ఆ ఒకడు ఎక్కడి నుంచి వచ్చాడు? ఆదాము అనే ఆ మొట్టమొదటి మానవుడు ఎక్కడి నుంచి వచ్చాడు? లూకా సువార్త మూడవ అధ్యాయము ముప్పై ఎనిమిదో వచనం.
లూకా సువార్త మూడవ అధ్యాయము ముప్పై ఎనిమిదవ వచనం.
కేయినానును
కెయినానును కెయినాను ఎనోషుకు పుట్టాడు.
ఎనోషుకు ఎనోషు షేతుకు
ఎనో కెయినాను ఎనోషుకు పుడితే ఈ ఎనోషు ఎవరికి పుట్టాడు?
షేతుకు షేత్ ఆదాము
షేతుకు పుడితే షేతు ఎవరికి పుట్టాడు? అంటే మనందరం ఎక్కడి నుంచి అయితే వచ్చామో ఆ ఒకే ఒక వ్యక్తి పేరే ఆదాము. ఆ ఆదాము ఎక్కడి నుంచి వచ్చాడు?
దేవునికి కుమారుడు.
ఆదాము దేవునికి కుమారుడు. అంటే ఇప్పుడు అందరము కూడా ఎక్కడి నుంచి వచ్చాము? దేవుని నుంచి వచ్చాము, దేవుని నుండి వచ్చాము. ఆ దేవుడు మాత్రం ఇప్పుడు ఉన్నది పరలోకంలో. మనం పరలోకం నుంచి వచ్చామా, దేవుని నుంచి వచ్చామా? లాజికల్గా చెప్పండి మీరు. మనం పరలోకం నుంచి వచ్చామా, దేవుడి నుంచి వచ్చామా? లాజికల్గా ఐక్యూ పవర్ ఉన్న వాళ్ళు చెప్తారు ఇప్పుడు ఇది. మనం వచ్చిన తర్వాత పరలోకం, అవునా కదా? పరలోకం ఇప్పటికి కూడా దేవుడు రాజు సిద్ధపరచబడుతుంది అంటున్నాడు. ఎప్పటి వరకు సిద్ధపరచబడుతుంది అని అంటే యేసుక్రీస్తు రెండవ రాకడ వరకు కూడా కంప్లీట్ అవ్వలేదు ఇంకా అది. అందుకే యేసుక్రీస్తు వారు వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ అపోస్తులకి ఏమని చెప్పాడంటే, నేను వెళ్ళి స్థలములను, ఏంటి ఇంకా సిద్ధపాటు అవ్వలేదా? అంతే కదా, ఇంకా అవ్వలేదా అంటే సిద్ధపాటు అవ్వలేదు అంటే ఎవరెవరు రాబోతున్నారో వారి కోసం స్థలం సిద్ధపాటు. అంటే ఇప్పుడు యేసుక్రీస్తు రెండవ రాకడలో కూడా ఎవరుంటారో వారికి కూడా స్థలం సిద్ధపాటు జరగాలి. అంటే యేసుక్రీస్తు వారు వచ్చేంత వరకు కూడా సిద్ధపాటులోనే ఉంటుంది అని అంటే పరలోకం ఫుల్ఫిల్ ఇంకా అవ్వలేదు. కానీ మనం పరలోకం నుంచి కాదు, ఆ పరలోకంలో ఉన్నటువంటి ఆ దేవునిలో నుండి మనం వచ్చాం. అందరికీ అర్థమవుతుంది అనుకుంటున్నాను. నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు అని అంటే మనం ఏమని చెప్తావు? నేను మహారాష్ట్ర నుంచి వచ్చానని చెప్తావు. కానీ మహారాష్ట్రలో కూడా నువ్వు ఎక్కడున్నావు? షోలాపూర్ జిల్లా. షోలాపూర్ జిల్లాలో ఎక్కడున్నావు? కర్మలా తాలూకా. కర్మలా తాలూకాలో ఎక్కడున్నావు? కాత్రజ్ గ్రామం. కాత్రజ్ గ్రామంలో ఎక్కడున్నావు? ఊరి చివరన పల్లెటూరులో, ఆ, నది పక్కన, ఇటు పొలాల పక్కన, చెట్టు కింద ఒక చిన్ని గుడిసెలో ఉన్నాను, చిన్ని ఇంటిలో నేను ఉన్నాను. అలాగే మనము కూడా ఎక్కడికి నుంచి వచ్చాము అని అంటే ఈ భూలోకాన్ని దాటి పైకి వెళ్ళిపోవాలి, నక్షత్రాలను దాటి పైకి వెళ్ళిపోవాలి, అంతరిక్షాన్ని దాటి పైకి వెళ్ళిపోవాలి. అంతరిక్షం దాటి పైకి వెళ్ళిపోయిన తర్వాత పరలోకం అనే ఆ ఆకాశం ఉంది. మొదటి ఆకాశం అని మనం అందరం తెలుసుకున్నాం. ఆ మొదటి ఆకాశంలో దేవుడు ఉన్నాడు. ఆ పరలోకంలో ఆ దేవుడిలో నుంచి మనం అందరం వచ్చాం. అందుకే యేసుక్రీస్తు వారు కూడా అపోస్తులతో మాటి మాటికి ఏమంటాడు తెలుసా? నేను వెళ్ళిపోతాను, నేను వెళ్ళిపోతాను, నేను వెళ్ళిపోతాను. మనమైతే ఏమంటాం తెలుసా?
చెంపలేసి అంటాం. ఎందుకు వెళ్ళిపోతాను అనుకో, నువ్వు కలకాలం ఇక్కడే ఉండాలి అని అంటాం. అవునా కదా? వెళ్ళిపోతాను వెళ్ళిపోతాను అనే వాళ్ళు ఏమంటాం? మళ్ళీ వస్తావులేరా, ఎక్కడికి వెళ్ళిపోతావురా అని అంటుంటాం. కానీ యేసుక్రీస్తు వారు ఏమంటారు తెలుసా? నేను వెళ్ళిపోతాను, నేను వెళ్ళిపోతాను. అపోస్తులతో ఆ మాట ఎక్కువగా మాట్లాడుతుంటాడు. అంటే ఇప్పుడు అపోస్తులకి ఎందుకు ఆ విషయం చెబుతున్నాడు అని అంటే, మనము కూడా వెళ్ళిపోవలసినటువంటి వారం. ఒకరు కాదు, ఇద్దరు కాదు, అందరూ వెళ్ళిపోవాలి. వెళ్ళిపోవలసిన వారు ఎక్కడికి వెళ్ళిపోవాలి? ఇప్పుడు పరలోకంలో నుంచి వచ్చిన మనం పరలోకానికి వెళ్ళాలి. ఇప్పుడు ఆ పాఠం మనకి ఎవరు నేర్పిస్తున్నారు ఇక్కడ భూమి మీద? ఒక నీరు నేర్పిస్తుంది. సముద్రంలో నుంచి నేను మేఘాల్లోనికి వెళ్ళి, మేఘాల్లో నుంచి నదుల్లో పడి, నదుల్లో నుంచి మరలా నేను సముద్రంలోనికే వెళ్ళిపోతున్నా, మరలా నేను మరలా ఆకాశంలోనికి వెళ్తున్నా, ఆకాశంలో నుంచి మరలా భూమి మీదకి వెళ్తున్నా. నా ప్రయాణం మూడు చోట్ల ఉంది, సముద్రంలోను, ఆకాశంలోను, భూమి మీదను. మరి నీ ప్రయాణం? నువ్వు ఒక భూమి మీద మాత్రమే ఆగిపోతావా? పరలోకానికి వెళ్ళాలని అనుకోవా? అక్కడికి వెళ్ళాలంటే ఇప్పుడు ఏం చెయ్యాలి? అది సెకండ్ పాయింట్ అండి. ఇప్పుడు అది నేర్పించే, నీరు నేర్పించే రెండవ పాఠం ఏంటంటే, ఇప్పుడు నీరు మేఘాల్లోనికి వెళ్ళాలంటే ఏం చెయ్యాలి? మధ్యలో ఏం ప్రాసెస్ ఉంటుంది అని అంటే డిసాలినేషన్ ప్రాసెస్ అని ఒకటి శాస్త్రవేత్తలు అన్నారు. అంటే ఈ ఏదైతే నీరు సముద్రంలో ఉందో ఈ నీరు సూర్యుడి వేడికి ఆవిరై, ఆవిరైన ఈ నీరు మేఘాలుగా మారుతుంది. ఆవిరైన ఈ నీరు మేఘాలుగా మారటాన్ని, ఆ మేఘాలుగా మారిన నీరు మరలా ఉప్పుగా కాకుండా తీపిగా ఉండటం, ఇదొకటి కదా. ఇక్కడ నీరే ఆవిరై అక్కడికి వెళ్ళి, ఇక్కడ నీరు ఉప్పుగానే ఉండి, అక్కడ నీరు ఉప్పుగానే ఉండి, నదిలో నీరు ఉప్పుగానే ఉండి, బోర్లు తవ్వుకుంటే ఆ నీరు ఉప్పుగానే ఉంటే ఇంకా మనం ఏమంటాం? మనం చప్పగైపోతాం. ఇంకా మనం ఈ నీరు తాగలేం కదా, నీటిలో ఈ నీటితో మన జీవనాన్ని సాగించలేం కదా. కాబట్టి ఈ నీరు ఉప్పగా ఉన్నటువంటి ఈ నీరు తీపిగా, తీపి నీటిగా మేఘాలుగా మారే ఆ ప్రాసెస్, ఆ ప్రక్రియ ఏదైతే ఉందో దాన్ని డిసాలినేషన్ ప్రాసెస్ అని అంటున్నావు. ఇప్పుడు నీకు కూడా ఒక సూర్యుడు కావాలి. నువ్వు ఇప్పటి వరకు చప్పగా ఉన్నావు, అదే ఉప్పగా ఉన్నావు, పనికిరాని వాడిగా ఉన్నావు, లోకంలో ఉన్నటువంటి మలినాలతో ఉన్నావు, నిన్నెవరు కూడా చేర్చుకోని వారుగా ఉన్నారు, నిన్నెవరు పలకరించని వారుగా ఉన్నారు, నీతో ఎవరు ఆప్యాయంగా మాట్లాడి వారుగానే ఉన్నారు. ఎందుకంటే మన యొక్క బ్రతుకులు ఎలాంటివని దేవుడు రాయించాడు అని అంటే అందరి బ్రతుకులు కూడా భేదమేమీ లేదు, అందరూ పాపము చేసి మలినములో ఉన్నవారే అని చెప్పాడు దేవుడు. కాబట్టి ఇప్పుడు మలినమైన మనల్ని ఎవరు కోరుకుంటారు?
సముద్రంలో ఎంత దాహం వేసినా చుట్టూ నీరే ఉంది కదా అని అడ్జస్ట్ అయిపోడు. ఇక్కడ నుంచి లీటర్లు లీటర్లు నీళ్ళు అట్టుకు వెళ్తారు షిప్పుల్లో. ఎందుకు? ఆ నీరు తాగటానికి పనికిరాదు అని. మరి ఈరోజు మనము కూడా ఉప్పగానే ఉండిపోతే, సూర్యుని వెలుగు మన మీద ప్రకాశింపకపోతే మనం ఏమైపోతాం ఆలోచించండి. ఇప్పుడు మేఘాల్లోనికి వెళ్ళేది ఎప్పుడు, వర్షంగా పడేది ఎప్పుడు, మరలా సముద్రానికి వచ్చేది ఎప్పుడు? అంటే ఎక్కడి నుంచి వచ్చాం అక్కడికి వెళ్ళాలంటే మధ్యలో ఒక ప్రాసెస్ ఉందా? తీపిగా మారే ప్రాసెస్ ఉందా? ఉప్పదనాన్ని పోగొట్టుకోవాలా? మరి ఈ రోజునటువంటి మన మలినాలు పోవాలంటే మన మీదకు కూడా ఒక సూర్యుడు కావాలి. ఆ సూర్యుని పేరే మలాకి గ్రంథం నాలుగవ అధ్యాయం రెండవ వచనం చూద్దాం. మలాకి గ్రంథం నాలుగవ అధ్యాయము,
అయితే నా నామమందు
మత్తయి సువార్తకు ముందు ఉంటుంది చూడండి. మలాకి గ్రంథం నాలుగవ అధ్యాయము రెండవ వచనం. అయితే నా నామమందు
భయభక్తులు గలవారగు మీకు
భయభక్తులు గలవారగు మీకు నీతి సూర్యుడు ఉదయించును.
నీతి సూర్యుడు ఉదయించును, అతని రెక్కలు
ఇక్కడ ఏమంటున్నాడు? మీకు నీతి సూర్యుడు ఉదయించును అని అంటే నీతి సూర్యుడు అంటే ఈ సూర్యుడు కాకుండా ఇంకో సూర్యుడు వస్తాడేమో, ఈ సూర్యుడితో పాటు కో సూర్యుడు, కోసన్ అంటే ఇంకొక సూర్యుడు కూడా వచ్చి నీతిగా వెలిగిస్తాడేమో అనుకుంటున్నారు.
ఉదయించు.
కానీ సూర్యుడు అంటే మరలా అక్కడ ఏమన్నాడు క్రింద చూడండి, అతని రెక్కలు.
నీతి సూర్యుడు.
అంటే సూర్యుడు అన్న తర్వాత మరలా అతని అని అంటున్నాడు ఏంటి ఇక్కడ? అంతే కదా, సూర్యుడు అని ముందు చెప్పాడు, ఆ తర్వాత అతని అని అంటున్నాడు. అంటే ఆ సూర్యుడు సూర్యుడు కాదు, ఆ సూర్యుడు మనిషి. ఆ సూర్యుడు సూర్యుడు కాదు, ఆ సూర్యుడు వ్యక్తి. ఆ వ్యక్తి, ఆ మనిషి ఎవరు అని అంటే కన్య గర్భాన జన్మించిన యేసుక్రీస్తు వారు. ఆయన వస్తాడు, ఆయన మీ మీద సూర్య కిరణాలు వెలిగింప చేస్తాడు. అప్పుడు మీరు చీకట్లో ఉన్నవారు కదా, మీ మీద సూర్యకిరణాలు పడితే మీ బ్రతుకులు తేజోమయమవుతాయి అని. ఈ విషయం కూడా మత్తయి సువార్తలో ఒకసారి చూడండి. మత్తయి సువార్త నాలుగవ అధ్యాయము, మత్తయి సువార్త నాలుగవ అధ్యాయము పదహారవ వచనములో చివరి మాట ఉంది చూడండి, మరణ ప్రదేశములో అని ఒక మాట. మత్తయి సువార్త నాలుగవ అధ్యాయము పదహారవ వచనం, మరణ ప్రదేశములోను మరణ ఛాయలోను కూర్చుండి ఉన్న వారికి వెలుగు ఉదయించెను.
మరణ ప్రదేశములో మరణ ఛాయలో కూర్చుండి ఉన్న వారికి వెలుగు ఉదయం.
ఎప్పుడు మాట ఇది? యేసుక్రీస్తు వారు వచ్చి నలువది దినములు ఆయన అపవాది చేత శోధింపబడిన తర్వాత ఇక్కడ రాయబడినటువంటి మాట. అంటే ఇప్పుడు యేసుక్రీస్తు వారు రాకేంటి? చీకటి లోకానికి వెలుగు. యేసుక్రీస్తు వారు అంటే నీతి సూర్యుడు. అంటే ఇప్పుడు నీతి సూర్యుడు, ఈ సూర్యుడికి ఈ ఉప్పు నీరు తీపి నీరుగా మేఘాలుగా మారుతుంది కదా. మరి నీతి సూర్యుడైన యేసుక్రీస్తు వారి మాటలకి ఎంతమంది మలినాలను పోగొట్టుకుని గొప్పవారిగా మారిపోయారు?
చాలా మంది ఉన్నారు. మీ అందరికి బైబిల్లో చదివితే ఎంతో మంది జీవితాల దాఖలాలు మనకు కనిపిస్తాయి. ఒక పొట్టి జక్కయ్య, ఆయన చూడాలనుకున్నాడు. జక్కయ్య నేడు నీ ఇంటికి రక్షణ వచ్చి ఉన్నది అన్నాడో లేదు. తర్వాత ఏమన్నాడు? నా ఆస్తిని బీదలకు అమ్మేస్తాను అని అన్నాడు. అంటే ఒక మలినంతో ఉన్న వ్యక్తి మరలా పవిత్రుడైపోయాడా? అలాగే యేసుక్రీస్తు వారి దగ్గరకు వచ్చినటువంటి పక్షవాయువు కలిగినటువంటి రోగం కలిగినటువంటి వ్యక్తి, అతనిలో విశ్వాసం ఉంది. ఆ విశ్వాసాన్ని చూసిన తర్వాత నీ పాపములు క్షమింపబడి ఉన్నవి అన్నాడా? ఒక స్త్రీ యేసుక్రీస్తు వారికి యేసుక్రీస్తు వారి పాదాలను కన్నీటితో కడుగుతూ ఆ జుట్టుతో వెంట్రుకలతో ఆ కన్నీటిని తుడుస్తున్నప్పుడు యేసుక్రీస్తు వారు ఏమన్నారు? పాపాత్మురాలైనా సరే ఆమె క్షమింపబడి ఉన్నదనే మాట అక్కడ ప్రస్తావన జరిగిందా? అలాగే ఒక పేతురు గారు, మత్తయి గారు, మార్కు గారు, లూకా గారు, యోహాను గారు, అపోస్తుల్లో పన్నెండు మంది, ఆ తర్వాత వచ్చిన వారు ఎంతో మంది, వీరందరూ కూడా యేసుక్రీస్తు వారి వెనకాల ఎందుకు వెళ్ళిపోయారు? ఆ నీతి సూర్యుని ప్రకాశం వలన వీళ్ళు లోకంలో పాపులైన పవిత్రులైపోయారు. ఈ రోజు అదే మాటలు మనము వింటున్నాం. మనం ఎప్పుడు మరి తీపి నీటిగా మారేది అది అర్థమవుతుంది అనుకుంటున్నా. కాబట్టి పరలోకం నుండి పరలోకం నుంచి వచ్చిన మనం మరలా పరలోకానికి వెళ్ళాలంటే మధ్యలో జరగవలసిన డిసాలినేషన్ ప్రాసెస్సే నీతి సూర్యుడు నీటి మీద పడితే నీరు తీపి నీటిగా మారుతుంది. అంటే నీరు అంటే మనము మనము పవిత్ర జీవితాలతో బ్రతకాలి అనే ఒక పాఠం కూడా మనకి ఈ నీరే నేర్పిస్తుంది. నీరు నేర్పిస్తున్న నీతి పాఠంలోని కొన్ని విషయాలు, టైం ఉన్నప్పుడు మిగతా విషయాలన్నీ మనం నేర్చుకుందాం. ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన దయగలిగిన మా కన్న తండ్రి, మీ కుమారుడైన యేసుక్రీస్తు వారి నామమున వందనములు నాయన. చక్కని మాటలను మీ పిల్లలకు తెలియచేయటానికి మీరు ఇచ్చినటువంటి అవకాశాన్ని బట్టి మీకు వందనములు. చెప్పబడిన మాటలు మీ పిల్లల హృదయంలో మీ పిల్లలు గుర్తించుకుని, ముద్రించుకుని వాటిని మర్చిపోకుండా బ్రతకటానికి సహాయమును దయచేయమని, తదుపరి వాక్య సందేశాన్ని వినిపిస్తున్నటువంటి అయ్యగారి అందరూ మీరు తోడుగా ఉండి సమయోచిత జ్ఞానమును ఇచ్చి నడిపించి మా అందరికీ అర్థమయ్యే రీతిలో మాట్లాడమని ఈ ప్రార్థన మా ప్రభువు రక్షకుడైన యేసు ప్రభు వారి నామమున అడిగి వేడుకుంటున్నా మా కన్న తండ్రి, ఆమేన్. వాక్యం విన్న ఆత్మీయులైన మీ అందరికీ క్రీస్తు వారి పేరట శుభాభివందనములు. అవకాశం ఇచ్చిన నాన్నగారికి క్రీస్తు వారి పేరట శుభాభివందనములు.
హలో, అందరికీ వందనాలు.